Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఒకటవ వచనము. క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, క్రీస్తు మనలను మన పాపం అనేటువంటి దాస్యం నుంచి విడిపించి మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. అవును, అందుని బట్టి మనము స్థిరముగా నిలిచి మరల పాపం అనేటువంటి ఆ దాస్యముని కాడి క్రింద చిక్కుకొనకుండా ఉండాలి అని అపోస్తులైన పౌలు గారు హెచ్చరిస్తున్నాడు. అవును, గలతీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనం ప్రకారంగా, కాబట్టి నీవిక దాసుడవు కావు, కుమారుడవే. అవును, మనకు మిక్కు మీదట దాసులము కాక కుమారులుగా ఉండాలి. కుమారుడు అయితే దేవుని వారసుడవు. కనుక ప్రియులారా, మనము దేవుని వారసులము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.